Hello guys, back to the channel Gullyboy Venky. Welcome back guys.
Gully boy, I'm a silly boy, rupee లేకున్నా హ్యాపీ హ్యాపీ.
ఈరోజు బ్లాగ్ ఏమంటే అందరికీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ Vaikuntha Ekadashi శుభాకాంక్షలు. మీకు కూడా
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ.
ఇలాంటి పండుగలు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ ఏమంటే మా పాత అంటే పాత అంటే పాతది వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. అసలు ఆ డెకరేషన్ మాత్రం మా వెంకటేశ్వర స్వామి అసలు కళ్ళు చాలు, రెండు కళ్ళు అంత అద్భుతంగా ఉన్నాడు. మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకు అంత అర్థమైపోతుంది. ఈ Vaikuntha Ekadashi కూడా మా ఊర్లో జరపబట్టి ఇప్పటికీ మా అంటే ఇరవై ఇరవై సంవత్సరాల దగ్గర పైనే అయింది. అంత క్లారిటీగా తెలియదు నాకు కూడా. చూడండి, చూసి ఎట్లుందో కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. Please like, share, comment, subscribe మాత్రం మర్చిపోదండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుంది. Let's start the video.
ఇది డెకరేషన్ మొత్తం బయట సైడ్, లోపల కూడా డెకరేషన్ చేస్తారు, అది కూడా చూపిస్తున్నా. ఇక్కడ సైడ్కి ఇది సైడ్కి కానీ అంత డెకరేషన్ మాత్రం లైట్లతో బాగా అలంకరించారు. ఆ డిస్కో కానీ పైన చూసుకుంటే అందరూ వరాహదేవుళ్ళు పైన ఆల్మోస్ట్ అందరినీ లైట్లతో అలంకరించినారు. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాడు. ఇది బయట ఎంట్రీ, ఇది వెంకటేశ్వర స్వామి ఎంట్రీ. ఈడ అంతా అంటే పొద్దున ఎన్ని గంటలకంటే నాలుగు గంటలకి వీడియో షూట్ చేసినాం ఇదంతా. ఇది లోపల ఎంట్రీ, బయట ఇది గడస్తంభము. గడస్తంభం కూడా నీట్గా పూలతో డెకరేషన్ చేసినారు. లోపల సైడ్ కూడా లైట్లతో బాగా డెకరేషన్ చేసినారు. చూడండి ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఎంత అంటే ఎంత బాగా కనపడుతున్నాడు. ఇక్కడ గ గడస్తంభం కదా ఇది, గడస్తంభాన్ని కూడా పూలతో ఎంత నీట్గా అలంకరించినారు. అస్సలు ఎంత నీట్గా. ఇది బయట బయట సైడ్ కూడా ముగ్గు ఎంత చాలా బాగా చేసినారు. మా డాడీ చూడు. ఇది లోపల సైడు, లోపల సైడ్ కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు తీసుకొని వచ్చి పూలతో బ్యాక్గ్రౌండ్ ఆయనకి ఎంత నీట్గా అలంకరించినారంటే అంత నీట్గా అలంకరించినారు. చూస్తున్నారు కదా,
వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా. ఎలా
ఇక్కడ చూస్తున్నారు కదా స్వామి వాళ్ళందరూ ఇక్కడ ఎందుకు పూజ చేస్తున్నారు అంటే ఓన్లీ Vaikuntha Ekadashi రోజు మాత్రమే తలుపులు ఓపెన్ చేసి వైకుంఠ ద్వారం అంటారు కదా, అదే ద్వారము. ఆ పూజ చేసి అందరూ మొట్టమొదటిగా కాలు పెట్టడము ఈ నుండే కాలు పెట్టి లోపల పోయి అందరూ దర్శించుకుంటారు.
పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం కుతస్తేషాం జయస్తేషాం పరాభవ తేషామిందీవరశ్యామో హృదయస్థ పాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకతా బ్రహ్మణముపహరతి ఏకతైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం పారమేష్టిగుం అయగుం సముద్రరాజ్య పర్యాయంత్యా ఏకరాళితి సంతతగుం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. గోవింద. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఇది గర్భగుడి దగ్గర చాలా అంటే చాలా మంది జనం వచ్చినారు. పొద్దున నాలుగు గంటలప్పుడు ఇది వీడియో తీసింది. పైన కూడా పూలతో ఎంత నీట్గా డెకరేషన్ చేసినారు. అస్సలు అంత అసలు చూడ్డానికి కూడా అంత బాగా కనపడుతుంది. ఇది ఉండి అంటారు కదా, కానుక వేసేవాళ్ళు ఇదంతా కానుక వేస్తారు. అంత చూస్తున్నారు కదా ఇదంతా. ఇది లోపల సైడు గర్భగుడి దగ్గర ఇదంతా సైడు. ఇక్కడ మనకి ఉండి కూడా చూపిస్తాడు. ఇది ఉండి ఎవరైనా కోరికలు ఉంటే కోరిక కోరుకొని ఉండిలోకి వేస్తారు కదా, ఆ ఉండిలోకి వేస్తే ఇది గర్భగుడి దగ్గర ఇది ముందర సైడ్ కూడా ఎంత నీట్గా పూలతో అలంకరించినారు. వెంకటేశ్వర స్వామి కూడా ఎంత ఎంత బాగా కనపడుతుందంటే అంత నీట్గా కనపడుతున్నారు. లోపల చూపిస్తా చూడండి, ఇదిగో ఎంత నీట్గా అసలు రెండు కళ్ళు చాలవు, అంత బాగున్నాడు వెంకటేశ్వర స్వామి అంటే.
అయగుం సముద్రరాజ్య పర్యాయంత్య నిత్యమంగళాని భవంతు.
ఇది గుడి పక్కన చెట్టు కింద నాగదేవతలు, నాగదేవతల దగ్గర కూడా పూజ చే చేస్తున్నారు కొంతమంది. ఎవరైనా చేస్తే వాళ్ళు భక్తులు చేస్తున్నారు. భక్తులు కూడా చాలా అంటే చాలా మంది పెరిగిపోయినారు. నేను వీడియో తీసేలకే చాలా మంది కనీసం అంటే ఒక one fifty two hundred members దగ్గరికి భక్తులు వచ్చేసి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ దగ్గరకు వచ్చినారు. అంత జనము అంటే ఈ వీడియో ఇది కూడా ఏంది వీడియో ఏమంటే చుట్టూ అంటే గుడి చుట్టూ తిప్పుకొని వచ్చి ద్వారం దగ్గరకు ద్వారం దగ్గర ఇది ద్వారం దగ్గర వరకు కట్లు కట్టి one by one one by one వచ్చేది అట్లా గుడి వాళ్ళు ఇదంతా ఇట్లా చెట్లు ఉన్న కట్టెలు పెట్టి లోపలికి గర్భగుడిలోకి పోయేటట్ల. ఇది Vaikuntha Ekadashi కదా, అందుకని ద్వారంలో పోవాలని ఇట్ట పెట్టినారు. చాలా అంటే చాలా మంది పెరిగిపోయినారు. ఇది బయట సైడ్ కూడా చాలా అంటే ఒకటే తూరి ఎక్కడికో వెళ్ళిపోయింది. అంతమంది అంటే అంతమంది వచ్చినారు. అసలు అబ్బా వెంకటేశ్వర స్వామి రా చూడ్డానికి చాలా అంటే చాలా మంది వచ్చినారు.
పత్తికొండ నివాస ప్రజలందరికీ Vaikuntha Ekadashi శుభాకాంక్షలు. ఆ, గుడి ధర్మకర్త అయినటువంటి శ్రీ అమరావతి శివకృష్ణ తరఫున, వాళ్ళ పిల్లల తరఫున, భక్త బృందం తరఫున తెలియజేస్తున్నాం. ఈ గుడిలో గత పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి Vaikuntha Ekadashi సందర్భంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. దీనికి ఈ గుడికి చాలా విశిష్టత ఉంది. మేము చిన్నపిల్లలప్పటి నుంచి గత నాకు తెలిసి నాకు ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళు, అంతకుముందు ఒక వంద ఏళ్ళ నుంచి ఈ గుడి ఉండొచ్చు మేబీ నాకు తెలిసి. దాని గురించి ధర్మకర్తల వాళ్ళకైతే బాగా ఇంకా సమాచారం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పత్తికొండ భక్తులు, పత్తికొండలో ఉన్న యువకుల గ్రామం భక్తులంతా ప్రతి సంవత్సరం Vaikuntha Ekadashi సందర్భంగా వచ్చి దేవుని దర్శనం చేసుకొని దేవుని యొక్క కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి మరొకసారి పత్తికొండ ప్రజలకి భక్త బృందం తరఫున, ఆలయ ధర్మకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ Vaikuntha Ekadashi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Vaikuntha Ekadashi ప్రజల శుభాకాంక్షలు.
గోవిందా.